నమస్తే, welcome to our channel. నేను మీ శ్రావణి. ఏపీలో ప్రభుత్వ ఆసుపత్రిలో అసలు ఎటువంటి సదుపాయాలు లేవు, ఎటువంటి మందులు అందట్లేదు, పేషెంట్స్ కి ఎటువంటి సౌకర్యాలు లేవు అని చెప్పి ఒక న్యూస్ అయితే సాక్షి పేపర్లో వచ్చేసింది. మరి అందులో ఎంత మేర వాస్తవం ఉందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు సీనియర్ పొలిటికల్ అనలిస్ట్ అడుసుమిల్లి శ్రీనివాస్ గారు. వారిని అడిగి పూర్తి వివరాలు తెలుసుకుందాం. సార్ నమస్కారం.
నమస్కారం అండి.
సార్, ఈరోజు నేను పొద్దున్నే న్యూస్ పేపర్ చూసాను సార్. సాక్షి న్యూస్ పేపర్లో అయితే గత ప్రభుత్వ హయాంలో ఆ ప్రభుత్వ ఎవరైతే సీఎంగా ఉన్నారో జగన్మోహన్ రెడ్డి గారి ముందు చూపుతో అసలు ఆసుపత్రుల్లో నర్సుల కొరత కానివ్వండి, డాక్టర్ల కొరత కానివ్వండి లేదు, మందులు కూడా సకాలంలో ఎప్పటికప్పుడు పేషెంట్లకి అన్ని మందులు అందేవి. కానీ ప్రస్తుతం కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఏ ఆసుపత్రిలో చూసినా సరే మందుల సౌకర్యం కానివ్వండి, నర్సులు కానివ్వండి, డాక్టర్లు కానివ్వండి, ఎవరు అందుబాటులో ఉండట్లేదు, ఎవరికి మందులు కూడా అందట్లేదు అనే వార్త అయితే చూసాను. ఈ వార్తలో నిజం ఎంత ఉంది సార్?
ఇప్పుడు మీరు ఆ పేపర్ చూస్తారా? మీరు
అప్పుడప్పుడు చూస్తా, అంటే తెలుసుకోవాలి కదా సార్ వాళ్ళు కూడా ఏం రాస్తున్నారు
లేదండి, అంటే నేనైతే ఆ పేరు తలుచుకోవడం కూడా ఇష్టపడను, ఎందుకంటే మన మైండ్ పాడైపోద్ది, నెగిటివ్ మైండ్ సెట్ డెవలప్ అయిపోద్ది అన్నమాట. అలాగని చెప్పేసి మనం వాస్తవాలను కూడా వక్రీకరించకూడదు, వాస్తవాలను విస్మరించకూడదు.
అంటే వాస్తవాలు చెప్పాలి కదా.
అయితే ప్రభుత్వ ఆసుపత్రుల పనితీరు నిజంగానే నాసిరకంగా ఉంటున్నాయి, అది ఒప్పుకొని తీరాలి. ఈయన అన్నాడని లేకపోతే ఇంకో ప్రభుత్వం ఉందని, లేకపోతే గతంలో చాలా బాగుండేది ఇప్పుడు పాడైపోయిందని కాదు కానండి. కారణం ఏంటంటే ప్రభుత్వ ఆసుపత్రులకి వసతులు కరువు ఉంటాయి, వాళ్ళకి పరికరాలు కొరత ఉంటుంది, అలాగే మందుల కొరత ఉంటుంది. సరిగ్గా సక్రమంగా వాటికి శాంక్షన్ చేయరు, వాటి పట్ల నిర్లక్ష్యం ఉన్నమాట వాస్తవం. ఈ నిర్లక్ష్యం అలాగే వాళ్ళకు ఒక ఉద్యోగ భద్రత ఉంది కాబట్టి అక్కడ ఉన్న పనిచేసే వైద్యులు కూడా కొంత ఒక్కొక్కసారి నిర్లక్ష్యం వహించడానికి అవకాశం ఉంది. అలాగని చెప్పేసి వాళ్ళు పూర్తిగా మనం తప్పు పట్టలేం. ఎందుకంటే మా చిన్నప్పుడంతా గవర్నమెంట్ హాస్పిటల్లో చాలా వైద్యం బాగా అందేది. ప్రైవేట్ ఆసుపత్రులైనా ప్రభుత్వ ఆసుపత్రులైనా చాలా బాగా వైద్యం అందేదండి. ఎందుకంటే చేయి పట్టుకునే జ్వరము లేకపోతే ఇంకో రకరకాల చాలా రోగాలకి ఇప్పుడు ప్రతిదానికి బ్లడ్ టెస్టు, స్కానింగ్లు, ఎక్స్రేలు అంటున్నారు కదా, అవి ఏం అవసరం లేకుండానే రోగ లక్షణాలను బట్టి మనకు రోగ నిర్ధారణ చేసేవాడు వైద్యుడు. అతను ఊళ్ళో తిరిగి ఆర్ఎంపీ డాక్టర్ అయినా, ఒక డాక్టర్ దగ్గర కాంపౌండర్గా పనిచేసి వైద్యం చేస్తున్నా, ఇంజక్షన్ చేయటం మాత్రమే వచ్చినా వాళ్ళకి కొంత అవగాహన ఉండేది. ఆ లక్షణాలను బట్టి ఆ రోగం ఏంటో అనుకుని దానికి వైద్యం చేసేవారు, తగ్గింది. ఇప్పుడు కాలం మారింది, రకరకాల మన తినే ఆహారం మారింది, కనపడని రోగాలు వచ్చేస్తున్నాయి, ఇలా చాలా ప్రాబ్లమ్స్ వచ్చేసి ఉన్నాయి.
మరి ప్రభుత్వాలు ఏం చేయాలి? రాజశేఖర రెడ్డి ఆరోగ్యశ్రీ పెట్టి వైద్య రంగాన్ని మడతెట్టేసాడు. ప్రైవేట్ ఆసుపత్రులు పెరగాలి, వాళ్ళు పెట్టుబడి పెట్టి వాళ్ళ నైపుణ్యంతో వాళ్ళ మంచి పేరుతో వాళ్ళు అభివృద్ధి చెందాలి. కానీ ఆరోగ్యశ్రీ వల్ల వాళ్ళు బాగుపడతారు ఏమండి. అదే సొమ్ము ఆరోగ్యశ్రీకి కేటాయించిన సొమ్ము ప్రభుత్వ ఆసుపత్రులకు ఇచ్చి అధునాతనమైన పరికరాలు సమకూర్చి ఇంకా ఎక్కువ ఆసుపత్రులు పెట్టి మండల కేంద్రాల్లో, మేజర్ పంచాయతీల్లో, మున్సిపాలిటీల్లో, రాజమండ్రి లాంటి పట్టణం ఉందనుకోండి, ఓ రెండో మూడో పెట్టాలి, వెళ్తారు జనం. ఆ నిధులు వాటిని కేటాయిస్తే బంగారంలాగా జరుగుద్ది, ఎంప్లాయ్మెంట్ దొరుకుద్ది డాక్టర్లకు, కొంచెం ఎక్కువ జీతం ఇవ్వాలి వాళ్ళకి, వాళ్ళు కూడా బయట చూపులు లేకుండా పనిచేస్తారు. ఎంత బాగా జరుగుతూ ఉంటుంది కదా. ఇదంతా వ్యవస్థ లోపం, ఇది ఆ సిస్టమ్ని సరిచేయాల్సిన అవసరం ఉంది. దాని దురదృష్టవశాత్తు ఎవరు దాని జోలికి వెళ్ళట్లా. 2014 నుంచి 19లో గవర్నమెంట్ ఆసుపత్రులను మెరుగుపరిచే ప్రయత్నం జరిగింది. ఇటు పరిశుభ్రం, ట్రీట్మెంటు, అధునాతన పరికరాలు సమకూర్చిన ప్రయత్నం జరిగింది. మీకు అప్పుడు కామినేని శ్రీనివాస్ గారు నా వైద్య ఆరోగ్య శాఖ మంత్రిగా ఉండేవాడు. ఆయన గుంటూరు గవర్నమెంట్ హాస్పిటల్లో వైద్యం చేయించుకున్నాడు. ఆయన మోకాలు చెప్పు కదా ఆపరేషన్ ఉంటే. అలాగా ఈ రాజకీయ నాయకులు, పేరున్న వాళ్ళు, బ్యూరోక్రాట్స్ ఇలా గవర్నమెంట్ హాస్పిటల్కి సందర్శించి అక్కడ వాళ్ళకైనా అనారోగ్యం ఉంటే అక్కడ చికిత్స చేయించుకున్నారనుకోండి, సామాన్య ప్రజలకు నమ్మకం కలుగుద్ది. ఆ డాక్టర్లు వైద్యులందరూ కూడా బాధ్యతగా ఉంటారు, క్రమశిక్షణతో పనిచేస్తారు, బాధ్యతగా వ్యవహరిస్తారు. ఇవన్నీ మానేసి మీరు పట్టించుకోలేదనుకో, ఎవరు పట్టించుకుంటారు? ఎవరైనా సరే చిన్న జ్వరం వస్తే కూడా ప్రైవేట్ హాస్పిటల్ పోతున్నారు. ఇలా చెయ్యట్టుకు చూడకుండానే టకాల మీద 10 రకాలు రాసేస్తున్నారు వాళ్ళు. ఏంటి ఆ టెస్ట్లు అయినాయి, మీ జేబులు రెండు జేబులు మీరు జేబులో చేయట్టి లోపల వాళ్ళు చేయట్టి తీసేసుకుంటున్నారు, అయిపోతాయి. అవి పట్టుకుని మళ్ళీ నిలబడాలి, అవి చూస్తారు, చూసిన తర్వాత రప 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 పరీక్షల్లో పేపర్ ఆన్సర్లు రాస్తారు కదా మీరు ఎగ్జామ్స్లో, అలా రాసేస్తున్నారు ఇంత పేపర్ మీద ఆ మందులు. అవి పట్టుకెళ్తాం, ఆ మందుల షాపులో మనకు పనికొచ్చి పనికిరాని అన్నీ చేస్తారు. అవి వేసుకున్న తర్వాత వికారం వచ్చేసి మన పాటలు మన నాలాంటి ఇంకా సిక్కిపోతాడు, అది చచ్చినట్టు తగ్గుద్ది, దాని అంతటా తగ్గిపోద్ది. ఈ మందులు దెబ్బ తట్టుకోలేక బాబోయ్ నేను తగ్గిపోతున్నాను పోతుంది, రోగం పారిపోద్ది, అది అలా తగ్గింది అనుకుంటాం. నాకు ఒకసారి చెవి విరిగిపోయింది, కార్పొరేట్ హాస్పిటల్కి వెళ్ళాను నేను. ఎవరో తీసుకెళ్ళిపోయారు మా ఇంటికాడ వాళ్ళు. తీసుకెళ్ళిపోతే నేను నన్ను తీసుకెళ్ళినట్టుగా ఏం చెప్పానంటే, వీళ్ళకి ఇతనికి విజిటింగ్ ఫీజు అంటే చూడటానికి కన్సల్టింగ్ ఫీజు ఉంటుంది కదా 100-200, అది కూడా నేనే కట్టానండి, ఇతని దగ్గర డబ్బులు లేవు పోమని చెప్పండి అని చెప్పాను నేను ముందే, ఎందుకైనా మంచిదని. అక్కడికి వెళ్ళిన తర్వాత ఆ డాక్టర్ ఏమన్నాడంటే, దీనికి ఆపరేషన్ చేయాలంటే చిన్నది తిరిగేస్తుంది కదా, క్రికెట్ ఆడేసి ఇలా తిరిగేస్తుంది చెయ్య, దీనికి ఆపరేషన్ చేయాలి, రాడ్ వేయాలండి, 1,00,000 రూపాయలు అవద్దు, 1.5 లక్షలు అవద్దు అని చెప్పాడు. అప్పుడు అతను ఏం చెప్పాడంటే, అలాగే ఇతని దగ్గర ఆ కన్సల్టింగ్ ఫీజు డబ్బులే లేవండి, నేనే కట్టాను అంటే, సరే అయితే సిమెంట్ కట్టేస్తాను 25,000 అవుద్ది అన్నాడు.
అంటే అది కూడా ఇంటికెళ్ళి చెప్పుకుని వస్తుండే, ఆ డబ్బులు కూడా చూసుకోవాలి అని చెప్పి వచ్చేసాం. యూనికార్పస్ అని ఒక హాస్పిటల్ స్వచ్ఛందంగా పనిచేస్తూ ఉంటాడు. డాక్టర్ రాజ్ కుమార్ అని ఒక ఆయన ఉన్నాడు, ఆర్థోపెడిషియన్. ఆయన దగ్గరికి వెళ్తే ఆయన ఇలా చెయ్యలా చూసి, దీనికి ఆపరేషన్ గట్రా అక్కర్లేదండి రావు గారు, మీకు ఒకవేళ ఎమర్జెన్సీ అయితే వైర్ లాంటిది ఏదో ఉంటుందో అది సర్జరీ చేద్దాం, అవసరం ఉండదు, మీరు ఇప్పుడు క్రికెట్ గట్రా ఏం ఆడరు కదా, ఇప్పుడు ఇలా తిరిగితే చాలు కదా మీకు అన్నాడు. చాలండి అన్నాను. ఇన్ని ఏళ్ళు వచ్చేసిన తర్వాత ఇంక చెయ్యిలా తిరగాల మనకేమన్నా ఏంటండి. అప్పుడు శుభ్రంగా ఒక నర్సు, ఇంతలా ఉన్న నర్సులో చెయ్యి లాగేసి సెట్ చేసి కట్టేసేసారు, అంత అయిపోయింది. తిరిగేస్తుంది చెయ్య. మరి దానికి నేను మామూలుగా ఇల్లుంటే లక్ష లాగేద్దిరా, ఇది ఎవరు తప్పు? కాబట్టి ప్రభుత్వ ఆసుపత్రిలోకి వెళ్తే ఈ చెయ్యటం ఎలా కూర్చోవాలి 3 గంటలు. ఇది ప్రభుత్వాలు జగన్మోహన్ రెడ్డి దూదు లేదన్నాడు. ఏం దూదు నువ్వు ఏర్పరిచి నువ్వు దొబ్బేసిన డబ్బులు గవర్నమెంట్ హాస్పిటల్ కొంత చారిటీ చెయ్యి, నేను ఎవడొద్దన్నాడు. ఎంతసేపు తీసుకుంటామే కానీ ఇష్టం ఉండదా ఏంటండి? ఇప్పుడు ఏదో సినిమాలో మహేష్ బాబు అంటాడు, ఎంతసేపు మనం ఎంతో తీసుకున్నాం తిరిగి ఇవ్వకపోతే లావు అయిపోతూ ఉంటాడు. నువ్వు తిరిగి ఇవ్వకపోతే నువ్వు దొంగిలించిన సొమ్ము తిరిగి పెట్టు. మీ దొంగల మూట ఆచారం ఒకటి ఉంటుంది, పెద్దలను కొట్టి గద్దలను కొట్టి కాకులు పెట్టినట్టుగా కాకులు కొట్టి గద్దలు పెట్టేదాన్ని రివర్స్లో పెద్దలను కొట్టి పేదలకు పెడతారు, రాబిన్ హుడ్ తరహాలోనే. అది మోసమే, లక్ష కొట్టేసి ఒక వెయ్యి వాడేస్తారు. అలాగనే చేయాలి కదా నువ్వు. నిన్ను ఎవడొద్దన్నాడు? నీ కడప, నీ జిల్లా, నీ సొంత నియోజకవర్గంలో ఒక హాస్పిటల్లో ఉత్తునే చేయించు. మీ నాన్న రూపాయి డాక్టర్ అని చెప్తారు కదా. నువ్వు దొబ్బేసిన డబ్బులు తలకో కంటైనరు తలకో హాస్పిటల్కి పంపేయి, రకరకాల మిషనరీలు పెట్టించేయి, దూదులు గీదుల గురించి ఎత్తుక్కోకుండా చూడు, ట్రస్ట్ ఏర్పాటు చేయి. ఇప్పుడు ఎన్టీఆర్ ట్రస్ట్ ఉందా? వాళ్ళు ఎన్ని కార్యక్రమాలు బ్లడ్ డొనేషన్ చేస్తారు వాళ్ళు. ఏంటండి ఎన్టీఆర్ ట్రస్ట్ బ్లడ్ ఇస్తారు కదా. బసవతారకంలో కూడా ఇలాంటి కార్యక్రమాలు చేస్తున్నారు కదా. నువ్వు ఎందుకు చెయ్యు? ఇది తెలుసుకోవాలి. ఎవరన్నా ఎదటోడి మీద రాయేసి ముందు అసలు నువ్వేంటి, నువ్వేం చేస్తున్నావు ప్రజలకి? దూది లేదు ఎలా ఉంటుంది? మొత్తం మీరు మేసేస్తే అక్కడ ఏముంటుంది? శుభ్రంగా మేసేసారు మీరు. అంటే దీని అర్థం ఏంటనుకుంటున్నారు? ఇదివరకు దూది కొరత లేదు. చంద్రబాబు నాయుడు గారు పరిపాలన చేసిన తర్వాత కొత్తగా వచ్చిన వాడికి దూది కొరత లేదు. జగన్మోహన్ రెడ్డి పరిపాలన చేసి వెళ్ళిన తర్వాత దూది కూడా దొరకట్లేదు అనేటువంటి అర్థమవుతుంది. నీకు తెలియకుండానే నువ్వేం చేసావో చెప్తున్నావు జనాలకి, అది గుర్తుపెట్టుకోవాలి.
Okay sir, thank you sir.